K B R news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంకలో
మార్గాన్ని నీలిమ క్యాన్సర్ ట్రీట్మెంట్
మార్గాని నీలిమ అనే క్యాన్సర్ పేషెంట్ సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఆవిడికి మొన్నే పాపం అత్యంత ఆరోగ్యం క్షీణించిన తర్వాత సుమారు చెన్నై వెళ్ళి సుమారు నలభై లక్షలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత మళ్ళీ నాలుగు వారాలకే తిరిగి ఆవిడ ఆరోగ్యం యథావిధిగా క్షీణించడం జరిగింది. మళ్ళీ మరొకసారి ఇరవై నుంచి నలభై లక్షలు అవుతుందని చెప్పి అదే హాస్పిటల్కి మళ్ళీ వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితిలో ఇప్పుడు గ్రామస్తులతో పాటు గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి, కేవలం గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి తొలి కార్యక్రమంగా ఈ సంవత్సరం సుమారు యాభై వేల రూపాయలు ఈ పేషెంట్కి అందజేయడం జరిగింది. మరి గల్ఫ్ దీనికి సహకరించిన గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సభ్యులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. ఇలా సేవాభావంతో సుమారు నిరంతరం సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్న గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సభ్యులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. ఇలాగే సేవాభావంతో మరిన్ని పేద కుటుంబాలని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క ట్రీట్మెంట్ నిమిత్తం మొన్న ఏదైతే ఇరవై నుంచి నలభై లక్షలు తీసుకున్నారో మళ్ళీ నాలుగు వారాల్లోనే ఆవిడ ఆరోగ్యం యథావిధిగా క్షీణించడం జరిగింది. దాని నిమిత్తం ఎంపీ హరీష్ గారు మరి అక్కడ లోకల్ ఎంపీ గారితో మాట్లాడి వాళ్ళకి సదుపాయాలు ఏ అయితే ఎంతైతే తగ్గించగలమో అన్ని ఏర్పాట్లు చేయడానికి ఆయన మాట్లాడటం మాట్లాడతానని తెలియజేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ మరి ఇలాంటి బాధితుల్ని ఆదుకుంటున్న గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తికి మరింత సహాయ సహకారాలు పేదలకు చేస్తారని, ఇలా ఇదే విధంగా దూకుడుతో ఈ సేవాభావాలతో ముందుకు వెళ్తారని ఆశిస్తూ సెలవు.
యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులుగా పాటి శివకుమార్ అన్నయ్య గారికి, అలాగే వాసంశెట్టి సుభాష్ గారికి, ఎంపీ హర్ష మాధురి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మా గ్రూప్కి మా గ్రూప్ సభ్యుల ద్వారా కుక్కల రాము గారు, అలాగే మరి ఈ ఊరు కోళ్ళ గారికి తెలియజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని తెలియజేసిన వెంటనే మా గ్రూప్లో కార్యక్రమం పెడదామని ఆలోచించాం. కానీ ఈ అమ్మాయికి ట్రీట్మెంట్కి చాలా అత్యధికంగా ఖర్చు అవుతుంది, ఈ అమ్మాయికి వెంటనే చేయాలని తెలియజేయడంతో రెండు కార్యక్రమాలు కలిపి ఈ నెలలోనే ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని నిశ్చయించుకున్నాం. గ్రూప్ సభ్యులందరూ కూడా దానికి సహాయపడి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించారు. మరి ఈరోజు మొదటి కార్యక్రమంగా కొత్త సంవత్సరంలో ఒక ఆడపడుచుకి యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాం. అలాగే మరొక పది రోజుల్లో ఆచంట మండలం రావిగుప్పంలో పితాని బాలకృష్ణ కడలి బాలకృష్ణ గారికి మరొక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయబోతున్నాం. మరి ఈ కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందించిన మా గ్రూప్ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సంస్థ ఇంతలాగా ముందుకు సాగుతుందంటే దానికి ముఖ్య కారణం ఒకరు పాటి శివకుమార్ గారు, మరొకరు మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే మా పెద్దలు హైదరాబాద్ శెట్టిబలిజ సంక్షేమ సంఘ అధ్యక్షులు గుత్తుల మీరా కుమార్ గారు, మరి వారికి కూడా ఈ కార్యక్రమం గురించి తెలియజేయగానే ఆరు పదివేల రూపాయలు నేను కూడా సహాయం చేస్తానని వెను వెంటనే సహాయం చేయడం జరిగింది. కాబట్టి వారికి కూడా మా సంస్థ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంక గ్రామానికి చెందినటువంటి మార్గాని నీలిమ ఆ సోదరికి దురదృష్టవశాత్తు క్యాన్సర్ వ్యాధి బారిన పడడం. అయితే ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం. మీ అందరికీ తెలుసు మన బలహీన వర్గాలకు చెందిన కుటుంబాలు ఎలా ఉంటాయి అనేది. నూటికి ఒకరు ఇద్దరు సంపన్నులు ఉంటారు, మిగతా అందరూ కూడా నూటికి యాభై శాతం మంది పైగా అందరూ కూడా పేదరికంలో ఉన్న వాళ్ళే. మన ప్రాంతంలో కొద్దో గొప్ప ఈ గల్ఫ్ దేశం వెళ్ళి కొద్దో కొద్దో గొప్ప ఆ పిల్లల్ని చదివించుకుంటూ ఆ కుటుంబాన్ని పోషించుకుంటూ నడుస్తున్న వాళ్ళే ఎక్కువ. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ కుటుంబంలో ఆవిడకి ఈ క్యాన్సర్ వ్యాధి రావడం, అప్పటికే వారి తండ్రి గారు కానీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు గ్రామస్తులు చాలామంది కూడా వారికి సహాయం చేయడం. అయితే ఆ ట్రీట్మెంట్ కూడా మన రాష్ట్ర పరిధిలో ఎక్కడ కూడా మనకి సరైన ట్రీట్మెంట్ అందించలేని పరిస్థితుల్లో మద్రాసులో ఆవిడకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఆర్థికంగా మనం ఎంతైనా ఎంతో కొంత భరోసా ఇవ్వాలనే ఒక మంచి దృక్పథంతో గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ, ఈ సంస్థ ఏర్పడి ఒక ఐదారు సంవత్సరాల్లో లక్షలాది రూపాయలతో ఎంతోమందికి ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకునే నిమిత్తం లక్షలాది రూపాయలు వెచ్చించడం జరిగింది. పేరుకే ఇది ఒక కులం పేరుతో ఏర్పడినటువంటి ఒక సంస్థ. గల్ఫ్లో ఉన్నటువంటి మన శెట్టిబలిజ సోదరులు కొంతమంది కలిసి ఆ సంస్థకి కట్టా భాస్కర్ గారు అధ్యక్షుడు, అదేవిధంగా గుబ్బల శ్రీని గారు, అదేవిధంగా మన దొంగ మహేష్ గారు, చింతపల్లి లక్ష్మీనారాయణ గారు వీరి అకౌంటెంట్స్గా ఈ కార్యక్రమం అనేది ఒక ఐదారు సంవత్సరాల క్రితం మొదలైంది. ఈ ప్రయాణంలో లక్షలాది రూపాయలతో కేవలం ఒక కులం పేరుతో పెట్టినటువంటి సంస్థ అయినప్పటికీ కూడా కేవలం ఒక శెట్టిబలిజ కులంలో ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి మాత్రమే కాకుండా మిగిలిన కులాలని, సోదర కులాలు అయినటువంటి మన బీసీ కులాల్లో కావచ్చు, ఎస్సీ ఎస్సీ సోదరులు కావచ్చు, లేకపోతే ఓసీ సోదరులు కావచ్చు, ఎవరైతే ఎవరికైతే మన అవసరం ఉంది అని భావించి సంస్థ దృష్టికి వచ్చినటువంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని నెల వచ్చేటప్పటికి ఖచ్చితంగా రెండు కార్యక్రమాలు తగ్గకుండా ఈరోజు అది యాభై వేలు అవ్వచ్చు, లక్ష రూపాయలు అవ్వచ్చు, అంతకు మించి కూడా అవ్వచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేసిన సంఘటన ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థలో జరిగింది.
నిజంగా నేను అంటే ఈ కార్యక్రమాన్ని గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి గ్రూప్లో పెట్టినప్పుడు ఈ గ్రామం నుంచి తమ్ముడు రాము కానీ ఇలాగే కొంతమంది సోదరులు కానీ ఆ గ్రూప్లో పెట్టినప్పుడు అంటే ఒక కార్యక్రమం వచ్చిందంటే ఆ కార్యక్రమం చేయడానికి కొంచెం టైం పడుతుంది, కనీసం ఒక పది పదిహేను రోజులు టైం పడుతుంది ఒక కార్యక్రమం చేయాలంటే. ఒక్క మన ప్రాంతంలోనే కాకుండా ఉభయ రాష్ట్రాల్లో కూడా, ఆఖరికి తెలంగాణ రాష్ట్రం వెళ్ళి కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి ఈ సంస్థకు ఉంది. అయితే ఇప్పుడు నీలిమ గారికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం ఇచ్చేది ఎంత అయినప్పటికీ కూడా ఆవిడ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి నిమిత్తం ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను కూడా ఆ సంస్థ సభ్యులతో మాట్లాడడం, వీలైనంత త్వరగా మనం ఎంత త్వరగా వాళ్ళకి మనం సహాయం చేస్తే అంత మెరుగ్గా ఆవిడ కోలుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పడం. అదేవిధంగా ఈరోజు